హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము మిరపకాయలు దొక్కడానికి బయలుదేరినాం. మిరపకాయలు దొక్కడానికి పోయినాం ఈరోజు. మొత్తం మాది రైతు ముఠ. రైతు ముఠ అంటే మా సొంతం మిర్చి తోటలు ఉన్నాయి. మా సొంతం మిర్చి తోటలో వేసుకుంటూ ఈ సంవత్సరం మిరపకాయలు దొక్క కూడా బయలుదేరినాం. ఎందుకంటే మన పని కాకనే వేరే వాళ్ళు పని చేయడానికి ఏడు కల చేయాల్సి వస్తుంది. ఎందుకంటే మిర్చి రేట్ లేదు కాబట్టి పెట్టుబడులు ఖర్చులు ఏమైనా రావట్లేదు. ఎట్ట ఏ పని చేసైనా కూలోళ్ళ మందం బస్తాలు దొక్కే మందం అయినా సంపాదించాలని ఏడు మిర్చి కాయలు దొక్కటానికి కూడా పోతున్నాం. మాది ఒక రైతుల ముఠ. మేము తొక్కుతుంటే ప్రతి ఒక్కరు మాకే చెబుతున్నారు కానీ ఆడొచ్చేసి ఎవరికి తొక్కుదానికి పోదామన్నా ఎవరి రాశులు పెద్ద పెద్ద పంట మాత్రం బాగానే పండించారు కానీ రేటు గిట్టుబాటు ధర లేదు. గిట్టుబాటు ధర లేక ఏం చేస్తాం, మనకి ఎకరానికి ముప్పై క్వింటాలు మేము పండించినా కానీ గిట్టుబాటు ధర లేదు. పదివేలు, పన్నెండు వేలు, పదమూడు వేలు ఇదే రేటు. పదమూడు వేలు అడిగితే ఏం గిట్టుబాటు అయ్యిద్ది? పన్నెండు వేలు, పదమూడు వేలు. అందులో ఇప్పుడు ఎకరం అంటే ఇప్పుడు ఎకరం ఒక పన్నెండు పదమూడు క్వింటాలు అవుతుంది కానీ మంచిగానే పండించినా కానీ ఈ సంవత్సరం రేట్ అయితే బాగా రావట్లేదు. ఎంత చేసినా సుఖం లేకుండా అవుతుంది ఏడు. గిట్టుబాటు ధర అనే మాట అసలు రైతుకి ప్రభుత్వం వేయలేకపోయింది. ఆయన ఏం చేస్తాం, రైతులు తప్పదు, ఏదో కష్టపడాల్సిందే, ఏదో ఒక ఏదో ఒక తీరుగా జీవనం సాగించాల్సిందే. గిట్టుబాటు ధరలు లేక ఏది చెప్పినా సుఖం లేక గిట్టుబాటు ధర అనే మాటే దేనీ లేదు. గిట్టుబాటు ధర లేక అప్పుల పాలు కావటం మాత్రం ఎకరం వేసినంటే కనీసం ఎంత మంచి పండించినా యాభై వేలు అప్పు కాకుండా అయితే సాధ్యపడనే పట్టలేదు. యాభై వేలు అప్పు ఖచ్చితంగా అయిద్ది. ఎకరం తోట ఏంటంటే ఆయన మంచి పండిస్తేనే బొటీ బొటీలు, లేకపోతే యాభై వేలు అప్పు గ్యారంటీ. ట్రాక్టర్ కూలీ, కోత కూలీలు, తాలుగాల కూలీలు, బస్తాలు, తొక్కుడు అన్నీ ఒక్క చేసుకునే వ్యవసాయం చేసుకునే వ్యవసాయం చేయటం వచ్చి చేసుకునే మనిషికి తప్ప అన్నీ కూలి మనిషిని పెట్టిన ఆయనకైతే ఎకరానికి యాభై వేల రూపాయలు అప్పు గ్యారంటీగా అయిద్ది. ఎకరం తోట ఏంటంటే యాభై వేలు అప్పు. పోయిన సంవత్సరం మేము తోట అయితే ఎకరం వచ్చేసి ఇరవై క్వింటాలు కూడా ఇరవై క్వింటాలు అయింది. ఇరవై క్వింటాలు అయితే లక్షన్నర మిగిలిన లాభం ఇరవై క్వింటాలు అయితే. ఏడు ఎకరం వచ్చేసి ముప్పై పండిస్తున్నా కనీసం యాభై వేలు అప్పు గ్యారంటీగా అవుతుంది. ఎందుకంటే గిట్టుబాటు ధర లేదు. గిట్టుబాటు ధర లేక ఇది మాత్రం కంపల్సరీగా లాసే జరుగుతుంది రైతుల మూట. మేము మొత్తం మొత్తం రైతుల ముఠ. ఇంకెవరికి పెడితే వాళ్ళే మా పెట్టుబడులన్నా కొంచెం పూడ్చుకుందామని మిరపకాయలు దొక్కపోతున్నాం.
మా బ్యాచ్ మొత్తం ఇంకా మంత కష్టపడే రైతులు మేము తప్పట్లా. ఏది చేయాల్సి ఏది చేసైనా అప్పులు కాకుండా చూడాల్సింది అనుకుంటున్నాం. ఎకరానికి యాభై వేలు అప్పు అంటే కనీసం మేము పాతిక వేలు తీరవాలి. పనికి పోయి బస్తాలు తొక్కపోయి తిరగేసి మిరపకాయలు తెగేసి ఏదో ఒక తీరికైనా కొంచెమైనా కష్టపడి ఎకరం వేసినందుకు అప్పు కాకుండా చేసుకోవాలి. వీడు ఎకరం వేస్తేనేమో ఇరవై క్వింటాలు అయింది, లక్షన్నర మిగిలింది. ఈడు అదే ఎకరం వేస్తే ముప్పై క్వింటాలు పండించడానికి పండించడం కానీ మందులు కొట్టి అది చేసి కానీ మందులు కొట్టి గట్టిగానే పండించడం కానీ సుఖం లేదు, మిగులుబాటు లేదు, యాభై వేలు అప్పు అవుతుంది. అందుకని మిర్చి తోట నుంచి ముందు నుంచి ఆపాలి. ప్రతి ఒక్క రైతు అనుకోండి, మిర్చి తోట వేస్తే గిట్టుబాటు ధర లేదు, మిరప తోట వేయొద్దు. చూసారా ఫ్రెండ్స్, వీడియో చూసిన వాళ్ళు మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, మన రైతులకు అందరూ షేర్ చేయండి. ఎందుకంటే మిర్చి తోట ఆపాలి, రెండు మూడు సంవత్సరాలు ఆపితేనే మన గిట్టుబాటు ధర అనేది వచ్చిద్ది, లేకపోతే రాదు. బాయ్ ఫ్రెండ్స్ మరి.